రైట్, తెలంగాణకు సంబంధించినటువంటి లిస్టు కూడా వచ్చేసింది. భారతీయ జనతా పార్టీ 195 మందితో మొదటి లిస్టుని ప్రకటించింది. ఇప్పుడే ఆ ప్రెస్ మీట్కి సంబంధించినటువంటి వివరాలు కూడా మనం చూసాము. 543 స్థానాలకు గాను 195 స్థానాల అభ్యర్థులను ప్రకటించారు. అందులో తెలంగాణకు సంబంధించి 9 మంది లిస్టును ఇప్పుడే అనౌన్స్ చేశారు. etelarajender మల్కాజ్గిరి నుంచి ఈటెల రాజేందర్ని ప్రకటిస్తూ ఇప్పుడే అధికారిక ప్రకటన చేశారు. కరీంనగర్ నుంచి బండి సంజయ్, నిజామాబాద్ నుంచి అరవింద్ ధర్మపురి, జహీరాబాద్ నుంచి బీబీ పాటిల్, మల్కాజ్గిరి నుంచి etelarajender, సికింద్రాబాద్ నుంచి కిషన్ రెడ్డి, హైదరాబాద్ నుంచి మాధవీలత, చేవెళ్ల నుంచి కొండా విశ్వేశ్వర్ రెడ్డి, నాగర్ కర్నూలు నుంచి భరత్, భువనగిరి నుంచి బూర నర్సయ్య గౌడ్ 9 మంది పేర్లను అధికారికంగా ప్రకటించింది. మొత్తం 17 స్థానాల్లో 9 స్థానాలను, దాదాపుగా సగానికి పైగా స్థానాలను భారతీయ జనతా పార్టీ టికెట్లను అనౌన్స్ చేసింది. మొత్తంగా రాష్ట్రంలో ఎంపీ సీట్లలో తొలి అడుగు వేసినట్లుగా చెప్పాలి. మొత్తం అన్ని పార్టీల కంటే ముందుగా భారతీయ జనతా పార్టీ ఎక్కువ సీట్లను అనౌన్స్ చేసింది. 9 మందితో మొదటి లిస్టు ప్రకటించింది. 195 మందిలో 9 మంది ఇక్కడ తెలంగాణ నుంచి పోటీకి సిద్ధమవుతున్నారు. దాదాపుగా ఇద్దరు దీంట్లో జహీరాబాద్ నుంచి బీబీ పాటిల్ నిన్ననే పార్టీలో జాయిన్ అయ్యారు, ఆయనకి వెంటనే టికెట్ ప్రకటించారు. సికింద్రాబాద్ నుంచి కిషన్ రెడ్డి గారు ఇప్పుడు మంత్రిగా వ్యవహరిస్తున్నారు. కాసేపట్లో ఆయన వారు చేస్తున్నటువంటి విజయ సంకల్ప యాత్ర ముగింపు సభలో కూడా పాల్గొనబోతున్నారు. ఇక Bandi Sanjay sitting MP, Arvind sitting MP ఇద్దరు కూడా టికెట్లను ప్రకటించారు. హైదరాబాద్ నుంచి మాధవీలత, ఆమె చాలా అగ్రెసివ్గా ఈ మధ్యకాలంలో మాట్లాడుతున్నట్టు చూస్తున్నాము, ఆమెకి అవకాశం కల్పించారు. ఇక చేవెళ్ల నుంచి కొండా విశ్వేశ్వరరెడ్డి, మాజీ ఎంపీ, ఈ చేవెళ్ల నుంచి కొండా విశ్వేశ్వరరెడ్డిని ఇప్పుడు ప్రకటించారు. నాగర్ కర్నూలు నుంచి రాములు వస్తారనుకున్నారు, కానీ భరత్ పేరు వినిపిస్తుంది, భరత్ని ప్రకటించారు. బూర నర్సయ్య గౌడ్ ఈయన మాజీ ఎంపీ, ఈయన కూడా భువనగిరి నుంచి గెలిచిన వారులే. అంటే మాజీ ఎంపీల్లో ఇద్దరికి, బూర నర్సయ్య గౌడ్కి కొండా విశ్వేశ్వరరెడ్డికి ఇద్దరికి స్థానం లభించగా సిట్టింగ్ ఎంపీల్లో ముగ్గురికి, బండి, అరవింద్, బీబీ పాటిల్ ముగ్గురికి సిట్టింగ్ ఎంపీలకు. ఇక మొన్న ఎలక్షన్స్లో పోటీ చేసి ఓడిపోయినటువంటి etelarajender కూడా మల్కాజ్గిరి సీటు వస్తుందని మొదటి నుంచి కూడా ఊహిస్తున్నారు. ఈ రోజుకి ఊహాగానాలకు తెరపడింది. ఈటెల రాజేందర్కి మల్కాజ్గిరి సీటు ప్రకటించారు. ఇది దేశంలోనే అతి పెద్ద నియోజకవర్గం, మొత్తం దేశంలో అతి ఎక్కువ ఓటర్లు ఉన్నటువంటి నియోజకవర్గంగా మల్కాజ్గిరి ఉంది. సిట్టింగ్ ఎంపీగా ఇప్పుడు ప్రస్తుత ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఇక్కడ వ్యవహరిస్తున్నారు. అంటే మొదటి రేవంత్ రెడ్డి కూడా కాంగ్రెస్ పార్టీ నుంచి చాలా సీరియస్గా ఈ సీటు గెలుపు కోసం ప్రయత్నిస్తారన్న నేపథ్యంలో, గట్టి పోటీ ఉంటుందన్నటువంటి నేపథ్యంలో ఈటెల రాజేందర్కి ఈ సీటు కేటాయించినట్టుగా తెలుస్తుంది. చాలామంది మల్కాజ్గిరి కోసం పోటీ పడ్డారు. ఇప్పుడు జరిగినటువంటి సిట్టింగ్ స్థానాలని కాక మిగతా వాటిల్లో ఎక్కువ మంది పోటీ పడ్డదంటే మల్కాజ్గిరి సీటు కోసమే అని చెప్పాలి. అక్కడ మురళీధర్రావు గారు, మొదటి నుంచి బీజేపీలో ఉన్న మురళీధర్రావు గారు సీటు వస్తుందనే ఆశాభావం వ్యక్తం చేశారు. మల్కా కొమరయ్య, డిపిఎస్ స్కూల్స్ అధినేత మల్కా కొమరయ్య కూడా అక్కడి నుంచి చాడా ప్రయత్నం చేశారు. కూన శ్రీశైలం గౌడ్, హరీష్ రెడ్డి ఇలా చాలా పెద్ద లిస్టే మల్కాజ్గిరికి పోటీ పడగా చివరికి భారతీయ జనతా పార్టీ ఈటెల రాజేందర్కు ఈ టికెట్ కేటాయిస్తూ అనౌన్స్ చేసింది. మొత్తం 9 మంది పేర్లను ప్రకటించింది. కరీంనగర్ నుంచి బండి సంజయ్, నిజామాబాద్ నుంచి అరవింద్, జహీరాబాద్ నుంచి బీబీ పాటిల్, మల్కాజ్గిరి నుంచి etelarajender, సికింద్రాబాద్ నుంచి కిషన్ రెడ్డి, హైదరాబాద్ నుంచి మాధవీలత, చేవెళ్ల నుంచి కొండా విశ్వేశ్వరరెడ్డి, నాగర్ కర్నూలు నుంచి భరత్, భువనగిరి నుంచి బోరా నర్సయ్య గౌడలను ఇక అనౌన్స్ చేశారు. మొత్తం 195 సీట్లలో ఓబీసీలకు పెద్దపీట వేసినట్లుగా కనిపిస్తుంది. 57 సీట్లను ఓబీసీలకు కేటాయించారు. మహిళలకు 27 సీట్లు, ఎస్సీలకు 27 సీట్లు, ఎస్టీలకు 18 సీట్లు, 47 మంది యూత్, 50 సంవత్సరాల కంటే తక్కువ వయసు ఉన్న వారిని 47 మంది ఈ లిస్టులో ఉన్నట్టుగా ఇప్పుడే ప్రకటించిన ప్రకటనలో చూస్తున్నాం. నరేంద్ర మోదీ మళ్ళీ మరొకసారి వారణాసి నుంచి పోటీ చేయబోతున్నారు. 34 మంది మంత్రులకు సీట్లు కేటాయించారు. ఇద్దరు మాజీ ముఖ్యమంత్రులకు కూడా సీటు కేటాయించినట్టుగా తెలుస్తుంది. శివరాజ్ సింగ్ చౌహాన్ పోటీ చేయబోతున్నారు. ఈ మొత్తం ఇప్పటివరకు అందిన సమాచారం ప్రకారం 17 రాష్ట్రాలకు సంబంధించినటువంటి లిస్టును ప్రకటించారు. అత్యధికంగా వెస్ట్ బెంగాల్లో 26 మంది, మధ్యప్రదేశ్లో 24 మంది, గుజరాత్లో 15 మంది, రాజస్థాన్లో 15 మంది, కేరళలో 12 మంది, తెలంగాణలో 9 మంది, అస్సాంలో 11 మంది, జార్ఖండ్ 11, ఛత్తీస్గఢ్ 11, ఢిల్లీ 5, జమ్మూ అండ్ కాశ్మీర్ 2, ఉత్తరాఖండ్ 3, అరుణాచల్ ప్రదేశ్ 2, గోవా 1, త్రిపుర 1, అండమాన్ నికోబార్ 1, డయ్యూ అండ్ దమన్లో 1. మొత్తం 195 సీట్లకు సంబంధించినటువంటి అభ్యర్థుల పేర్లను అధికారికంగా భారతీయ జనతా పార్టీ అనౌన్స్ చేసింది. పార్లమెంట్ ఎన్నికలకు ఫస్ట్ లిస్ట్ అన్ని పార్టీల కంటే కూడా ముందు ఫస్ట్ లిస్ట్ని అనౌన్స్ చేసిన పార్టీ ఇదేగా చూడాలి. తెలంగాణలో కూడా ఫస్ట్ లిస్ట్లో 9 మందితో అనౌన్స్ చేసింది. చూడాలి ఇక ఈ పోరు ఎలా ఉండబోతుందో. ఇప్పటి వరకు చూస్తే రాష్ట్రంలో మొన్ననే కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చింది కాబట్టి Bharatiya Janata Party versus Congress party ఈ పోరు ఉండబోతున్నట్లుగా తెలుస్తుంది. బీఆర్ఎస్కి ఈ ఎంపీ ఎలక్షన్స్లో పెద్దగా పోటీ ఇవ్వలేదు అనేటువంటి చర్చ ప్రధానంగా సాగుతూ వస్తుంది. ప్రధానమైనటువంటి పోటీ కాంగ్రెస్ పార్టీకి బీజేపీకి మధ్యలో ఉండబోతున్నట్లుగా తెలుస్తుంది. ఇక్కడ అధికారంలో ఉన్నారు రేవంత్ రెడ్డి, ముఖ్యమంత్రిగా ఉన్నారు. గట్టిగా కొట్లాడే అవకాశం ఉందని కాంగ్రెస్కి ఒక పాజిటివ్ సైన్ తెలంగాణ రాష్ట్రంలో కనిపిస్తుంటే, భారతీయ జనతా పార్టీ కేంద్రంలో మళ్ళీ అధికారంలోకి రాకపోతుంది. నరేంద్ర మోదీ మళ్ళీ అధికారంలోకి రాకపోతున్నారు. రామమందిర్ నిర్మాణం జరిగింది. ఇలాంటి అనేక పాజిటివ్ అంశాలతో బీజేపీ అభ్యర్థులు కూడా బరిలోకి దిగబోతున్నారు. మొత్తానికి ఉత్కంఠకు తెరబడింది. 9 మంది అభ్యర్థులను భారతీయ జనతా పార్టీ తెలంగాణ రాష్ట్రంలో ప్రకటించింది.